శ్రీమాత్రే నమః. Namo Mantra ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కుంభరాశి వారికి మరో 5 రోజుల్లో అతిపెద్ద 5 ముఖ్యమైన గుడ్ న్యూస్లు అనేవి జరగబోతున్నాయి. వాళ్ళ జీవితంలో అతిపెద్ద చేంజ్ అనేది రాబోతుంది. మరి ఏంటి 5 పెద్ద గుడ్ న్యూస్లు, అలాగే కుంభరాశి వారి జాతకం అనేది ఏ విధంగా ఉండబోతుంది, ప్రతి ఒక్క విషయాన్ని చాలా వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. ముఖ్యముగా కుంభరాశి వారు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వల్లే మీకు ఎక్కువ శాతంగా మీరు అనుకున్న అనుకూలమైన పనులు ఉంటే అవి ఎప్పటికీ జరగవు. ఎందుకంటే మీరు మా వాళ్ళు నా వాళ్ళు అనుకునే వాళ్ళు మీకు ఎక్కువగా హాని అనేది కలిగిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మీ ప్రతి ఒక్కటి కానీ సంతోషం కంటే బాధకు కారణం వాళ్ళే అవుతున్నారు. అయితే ఇక్కడ మీకు చాలా మంచి అనేది ఇప్పటి నుంచి జరగబోతుంది. మరో 5 రోజుల్లో చాలా మంచి 5 గుడ్ న్యూస్లు మీరు వినబోతున్నారు. అయితే ఇప్పటిదాకా ఏదైతే కష్టాలు బాధలు పడ్డారో వాటికి చెక్ పెట్టేయండి. ఎందుకంటే ఇక్కడి నుంచి మీకు మంచి రోజులు మొదలవుతున్నాయి. కాబట్టి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏ విషయమైనా సరే, ఎటువంటి మాటలైనా సరే మీతో అన్నా మీరు మాత్రం తొందరపడకండి. ఎందుకంటే ఇప్పుడున్న గ్రహాల పరిస్థితిని బట్టి మీరు చాలా తొందరగా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయంలోకి చాలా తొందరగా ఎంటర్ అయిపోయే అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. మీరు చేసే పనులు కూడా పక్కన పెట్టేసి మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయంలో ఎంటర్ అయ్యి వాళ్ళకి వాళ్ళ పనుల్లో సహాయం చేయటం అనేది ఎక్కువగా చేస్తారు. అలా చేయటం వల్ల మీరు చాలా ఎక్కువగా ఎదురు దెబ్బ తినే అవకాశం ఉంటుంది. ఇక మీకు ప్రేమ, డబ్బు, చదువు, అలాగే పీస్ ఆఫ్ మైండ్ వంటి ప్రతి ఒక్కటి చాలా మంచిగానే ఉండబోతుంది. ఇలా మీరు కానీ మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కానీ లేదా జనాల మధ్యలో కూర్చున్నప్పుడు ఏదైనా టాపిక్ మాట్లాడేటప్పుడు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇలా మీ ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం, అలాగే మీ జీవితంలో జరగబోయే ప్రతి ఒక్క దానికి చాలా క్లియర్గా ఈ వీడియోలో మీకు ఆన్సర్ అనేవి దొరుకుతాయి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే రేపటి నుండి మీకు మంచిగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మునుపటి కంటే మెరుగైన ఫలితాలను పొందుతారు. మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అలాగే కుటుంబంలో మీకు సహకారం, మద్దతు లభిస్తుంది. పండగ లేదా ఫంక్షన్ ఘనంగా జరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంబరాలు మెరుగుపడతాయి. దూరంగా ఉన్న బంధువులతో సంబంధాలు పునరుద్ధరించబడతాయి. ఇక నుంచి మీ ఆరోగ్యం బాగుంటుంది. కానీ మానసిక ఒత్తిడిని నియంత్రించడానికి ప్రయత్నించండి. నిద్ర సమయాన్ని క్రమపరచడం మరియు తగినంత విశ్రాంతిని తీసుకోవటం మంచిది. యోగా లేదా ధ్యానం వంటి రిలాక్సేషన్ పద్ధతులు మీకు ఉపయోగపడతాయి. ఈ వారం మీ వృత్తిపరమైన జీవితం వృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్ట్ లేదా బాధ్యతలు మీకు అప్పగించబడతాయి. మీరు ఆలోచించే విధానంపై అధికారులను ఆకర్షిస్తుంది. పనిలో అదనపు బాధ్యతలు తీసుకోవటానికి వెనకాడకండి. కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులకు ఈ వారం లాభదాయకంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. పాత భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. నూతన కోణాలలో వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. ఇతరుల సలహాలను పరిగణనలోకి తీసుకోండి, కానీ నిర్ణయాలు మీరే తీసుకోండి. ఆర్థిక స్థితి చాలా మంచిగా ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. పాత బకాయిలకు చేరుతాయి. అయితే అనవసర ఖర్చులను నియంత్రించడం మంచిది. దీర్ఘకాలిక పెట్టుబడులు మీకు మంచి ప్రయోజనాలను అందిస్తాయి. అలాగే కొత్త అవకాశాలు కూడా మీకు వస్తాయి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు వాటిని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. డబ్బుంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి దాని తర్వాత డబ్బు లేదు అని చెప్పేసి బాధపడకూడదు. ప్రతి ఒక్క మనిషి దగ్గరికి డబ్బు అనేది వస్తుంది. కానీ డబ్బు అనేది నిలకడగా ఉండదు. దానికి కారణం లక్ష్మీదేవి చంచల స్వభావంతో ఉంటుంది కదా. దానికి నచ్చిన చోట తను స్థిరపడి ఉంటుంది. మనిషి మనిషి పరంగా ప్రతి ఒక్క అలవాటు గుణగణాలు కూడా చాలా మంచిగా ఉండాలి. అలా కాకుండా మనం నిర్లక్ష్యంగా ఉండి డబ్బులు కానీ ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తే లక్ష్మీదేవి కూడా వాళ్ళ దగ్గర ఎక్కువ నిలకడగా ఉండదు. కాబట్టి డబ్బు అనేది చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఇష్టం వచ్చినట్లుగా వ్యర్థమైన ఖర్చులు మాత్రం చేయకండి. ప్రేమను కోరుకునే వారికి శుక్రుడు మీ సహజమైన ఆకర్షణను పెంచుతున్నందున ఈ వారం మెరుగైన అవకాశాలు వస్తాయి. ఒంటరిగా ఉన్నవారికి మీకు అనుకూలత కలిగి ఉన్న వ్యక్తులు కలవచ్చు. సంబంధాలు ఉన్నవారు తమ భాగస్వాములలో భావోద్వేగ అనుబంధం మరియు అవగాహనను కలిగి ఉంటారు. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. దానికి తోడు డబ్బుకు సంబంధించి ఇప్పటిదాకా మీరు పడిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కటి చాలా మంచి అనేది జరుగుతుంది. ఇక చదువుకునే వాళ్ళకి ఇప్పుడు చాలా మంచి అవకాశాలు అనేవి వస్తాయి. ఎవరైతే హయ్యర్ స్టడీస్ చదువుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి కూడా మంచి అవకాశాలు అనేవి వస్తాయి. అలాగే చదువుకునే వాళ్ళు అందరికీ వాళ్ళు ఎలా అయితే కష్టపడ్డారో దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఫలితం కూడా దక్కుతుంది. ఇక ఇప్పటిదాకా ప్రతి ఒక్క విషయాన్ని తీసుకుని మీరు మీ ఇంట్లో ఎంత ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారో, మీకు ఎంతైతే పీస్ ఆఫ్ మైండ్ అనేది లేదో, ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరగబోతుంది. కాబట్టి మీకు పీస్ ఆఫ్ మైండ్ కూడా చాలా బాగా ఉంటుంది. మీకు ఏ విధంగా కూడా ఎటువంటి బాధలు అనేవి ఉండవు.
చాలా కూల్గా ప్రతి ఒక్క విషయాన్ని మీరు బాగా లీడ్ అనేది చేస్తారు. ఇక అతి జాగ్రత్తగా మీరు తీసుకోవాల్సిన కొన్ని పనులున్నాయి. మొట్టమొదటిగా మీరు గ్రూప్ డిస్కషన్స్ వచ్చినప్పుడు కానీ, లేదంటే ఎక్కడైనా ఏదైనా పనులు జరుగుతున్నప్పుడు, కూర్చున్నప్పుడు, ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు, మాట్లాడుకుంటున్నప్పుడు కానీ మీ ప్రమేయాన్ని అక్కడ కోరుతున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేయండి. ఇక మీకు ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరో కాదండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మీకు తెలిసిన వాళ్ళే. ఆ ముగ్గురు శత్రువులు ఎవరు, అలాగే వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే వాళ్ళు ఏ విధంగా మీ పనులను చెడగొడుతున్నారో కూడా తెలుసుకుందాం. మరో 5 రోజుల్లో శత్రు నష్టం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టగలుగుతారు, వాళ్ళ లక్షణాలు ఏంటంటే వాళ్ళు ఎక్కువ శాతంగా మీకు కీడు చేయడానికి కోరుకుంటూ ఉంటారు. ఎంతసేపటికి మీకు ఏదో ఒకటి జరగాలని, మీరు చేసే పనులు అవ్వకుండా ఆగిపోవాలి అని చెప్పేసి వాళ్ళు ప్రార్థిస్తూ ఉంటారు. దాంతోపాటు కొన్ని చిన్న చిన్న తంత్ర మంత్రాలు కూడా చేస్తుంటారు. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేక ఏ విధంగా మీ నుంచి ప్రతి ఒక్కటి లాక్కోవాలని చెప్పేసి ఆలోచనతోనే వాళ్ళు ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎక్కువ శాతంగా నిమ్మపండు మీద మంత్రించి మీ ఇంటి చుట్టుపక్కల వేస్తుంటారు. లేదా మీరు వెళ్ళే దారిలో మీరు ఎక్కడో చోట తగలాలి అని చెప్పేసి వాళ్ళు వేస్తూ ఉంటారు. ఇటువంటి పనులు కూడా ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. వాళ్ళ మీద ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి సాయాశక్తులా ప్రయత్నం చేస్తుంటారు. ఆ సమయాన్ని మంచి పనులకు కేటాయించుకోవటం మానేసి మీ నాశనాన్ని కోరుతుంటారు. మీరు చాలాసార్లు నేను ఈ పని చేశాను, ఆ పని అయిపోతుందనుకున్న సమయంలో కూడా చాలా పనులు మీకు ఆగిపోతుంటాయి. దానికి కారణం ఇవే అన్నమాట. కాబట్టి మిత్రులారా, ఆ ముగ్గురు ఎవరో, అసలు వారి పేర్లు దేనితో మొదలవుతాయి అంటే వాళ్ళ పేర్లు స్టార్ట్ అయ్యేది NRTI పేరుతో. మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, అలాగే మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువుల్లో కావచ్చు. ఆ పేర్లు ఉండే వాళ్ళని ఖచ్చితంగా వారిని దూరం పెట్టండి. వాళ్ళకి మీ మనసులో ఉన్న ఎటువంటి విషయాన్ని కూడా చెప్పకండి. చెప్పకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారి నుంచి జాగ్రత్తగా ఉంటే చాలా వరకు మీకు మంచి అనేది జరుగుతుంది. ఇక మీకు రాబోయే అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే మనం ఏ విధంగా అయితే ఆలోచిస్తామో అదే విధంగా మనకి జరుగుతుంది. ఇక కంప్లీట్గా దేవుడి మీద భారం అనేది పెట్టండి. ఆ దేవుడు మంచి అనేది చేస్తారు. కాబట్టి దేవుడి మీద నమ్మకం ఎప్పుడూ కూడా వదిలిపెట్టద్దు. ఇక ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మంచి మంచి అవకాశాలు, అలాగే వాళ్ళ పేరు మీద మీరు తీసుకునే ఏ విషయమైనా సరే బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారంలో చాలా మంచి లాభాలనే వస్తాయి. పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకి చాలా మంచి సంబంధాలు అనేవి వస్తాయి. ఎవరైతే ట్రావెల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా మంచి ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి. దీంతో పాటు మీ హెల్త్ గురించి కూడా కాస్త కేర్ తీసుకోండి. ఇక మీరు అనవసరమైన వస్తువులు కొనడం అనేది చేయకుండా డబ్బుని ఆదా చేసుకోండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. అలాగే కుంభరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. అపర కుబేరులు కాబోతున్నారు. వెంటనే తప్పకుండా ఈ వీడియోని మర్చిపోకుండా చూడండి. కుంభరాశి వారికి అదృష్టం ఏ విధంగా తట్టబోతుంది, వారి జీవితంలో జరగబోయేటువంటి అద్భుతం ఏంటి, ఈ పూర్తి అంశాన్ని కూడా ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వది. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు చూడటానికి చాలా అంటే చాలా గంభీరంగా కనిపిస్తారు. నిజంగానే వీరికి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు కనుక ఎప్పుడైనా మనిషిని నమ్మారంటే గనక ఆ మనిషి కోసం ఏదైనా చేయడానికి ముందుకు వెళ్తారు. ఆ మనిషికి సహాయం కావాల్సి వస్తే ముందుగా ఈ కుంభరాశి వారే ఉంటారు. వారికి కావాల్సిన సహాయం చేస్తుంటారు. ఇక అంతేకాకుండా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి తెలివితేటలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే మెమోరీ పవర్ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే చాలా ఎక్కువగా గుర్తుంచుకునే శక్తి, చిన్నప్పటి విషయాలు ఇప్పటి వరకు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వీరిలో మరీ ముఖ్యంగా చెప్పుకోదగ్గ గుణం ఒకటి ఉంది. ఏంటి అంటే అతి మంచితనం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు చూడ్డానికి ఎంతో గంభీరంగా కనిపించినప్పటికీ కూడా వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. మరి మీరు ఎప్పుడూ కూడా ఎదుటివారికి హాని చేయాలని అస్సలు అనుకోరు. కానీ అందులో కూడా వారు వాళ్ళకి సహాయం చేయాలనే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళని పట్టించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా వీరి పట్ల ఆసక్తి చూపించాలి, ప్రతి ఒక్కరూ వీరి గురించి గొప్ప చెప్పుకోవాలని విధంగా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు సాధించనివి తల్లిదండ్రులు కానీ, మీ భాగస్వామి కానీ, తోబుట్టులు కానీ, స్నేహితులు, సన్నిహితులు ఎవరైతే వీరిని బాగా నమ్ముతారో అటువంటి వారందరినీ కూడా చాలా అంటే చాలా ఎత్తైన శిఖరానికి తీసుకువెళ్ళి అందరూ తలెత్తుకుని నిలబడేలా చేస్తారు. వీరి గురించి చాలా గర్వంగా చెప్పుకునే రోజు అయితే ఖచ్చితంగా దగ్గరలోనే ఉన్నాయి. మరి అటువంటి విధంగా ఖచ్చితంగా ఈ కుంభరాశి వారు చేసి తీరుతారు. కుంభరాశి వారి జీవితం ఈ ఉగాది తర్వాత నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ 5 శుభవార్తలను మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.